Hi friends, how are you? Welcome to Tulasi daily vlogs. ఈరోజు నేను మీకు వెజ్ మీట్ కర్రీ తయారు చేసి చూపిస్తున్నాను. దానికి ముందుగా ఈ గుడ్ డాట్ వాళ్ళది వెజ్ మీట్ ఇలా ప్యాకెట్స్ రూపంలో మనకు మార్కెట్లో అమ్ముతారు. ఈ ప్యాకెట్ లోపల ఈ వెజ్ మీటు ఇలాగా హీట్ ఫ్రెషింగ్ తోటి ప్యాకింగ్ అయ్యి వస్తుంది. దీన్ని కట్ చేసుకొని లోపల ఉన్న వెజ్ మీట్ని ఇలాగా మన హ్యాండ్స్ సహాయంతోనే ఇలా విడివిడిగా పీసుల కింద తీసుకోవాలి. తర్వాత మీకు కావాలనుకుంటే చిన్న చిన్న పీసుల కింద చాక్తో కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని ఇలా ఆల్రెడీ చాలా ప్రిజర్వేటివ్స్ అవి మిక్స్ చేస్తారు కదా, ఇవి నిల్వ ఉండడం గురించి. మనకు ఆ ఫ్లేవర్స్ నచ్చకపోతే హాట్ వాటర్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. దీన్ని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా నీట్గా చేత్తో తీస్తే ఏ పీస్కి ఆ పీసు లేయర్ కింద వస్తుంది. దాన్ని నీట్గా మనం చిన్న చిన్న ముక్కల కింద చాక్తో కట్ చేసుకోవాలి. ఇదేంటంటే మనం ధనుర్మాసం, కార్తీక మాసం, శ్రావణ మాసం ఇలాంటి టైంలో నాన్ వెజ్ తినం కదా, అలాంటప్పుడు నాన్ వెజ్కి రీప్లేస్గా దీన్ని వండుకొని తినొచ్చు. నాన్ వెజ్ తినకుండా ఉండలేమన్న టైంలో ఇది మనకి నాన్ వెజ్ ఫీలింగ్ కని కలిగిస్తుంది అంతే. ఓకే, ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూపిస్తున్నాను మీకు. ఇలా నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని క్లీన్ చేసుకొని ఇప్పుడు ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై అయ్యేలాగా మనం దీనికి మసాలా తయారు చేసుకుందాము. దీని గ్రేవీకి ఇందులో ఆనియన్స్, టమాటా, అల్లం, వెల్లుల్లి, మసాలా ఇంగ్రీడియంట్స్ అండ్ జీలకర్ర ఇవన్నీ వేసి పచ్చిమిర్చి కూడా వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ కింద మిక్సీ పట్టుకుంటే ఇది మనకి కర్రీకి ఓన్లీ ఇందులోని ఒక ఒక ఆనియన్స్, ఒక టూ పచ్చిమిర్చి మాత్రమే వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ మసాలా పేస్ట్ని ఇందులో వేసి కొద్దిసేపు పచ్చివాసన పోయేదాకా సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలో పచ్చివాసన ఏం లేకుండా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసి మిక్స్ చేసుకొని మనం ఏంటంటే ఇది కర్రీకి మసాలా కంపల్సరీ ఉండాలి, గ్రేవీలా ఉండాలి. నెక్స్ట్ మనకి టేస్ట్ కూడా బాగోవాలంటే వాళ్ళు వేసిన ప్రిజర్వేటివ్స్ స్మెల్ అది రాకుండా ఉండాలంటే మసాలా కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు ఈ వెజ్ మీట్ని ఈ మసాలా పేస్ట్లో వేసి కొద్దిగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా అంతా దానికి పట్టే వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా దానికి పట్టిన తర్వాత మనం కర్రీకి తగ్గ కారం పొడి వేసుకోవాలి. నేను ఒక four five four five spoons కారం పొడి వేసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ తింటానంటే ఎక్కువ వేసుకోవచ్చు. అలా కారం పొడి వేసుకొని బాగా కారం పొడి అంతా ఈ మసాలా పేస్టు కారం పొడి అంతా ఈ ముక్కకు పట్టేలాగా బాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దగ్గరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా దీనికి పట్టిన తర్వాత మనం కర్రీకి తగ్గ వాటర్ వేసుకోవాలి. అంటే ఇది కొద్దిగా మటన్లా ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కనుక వాటర్ ఒక చెంబుడు వాటర్ పడతాయి. చెంబుడు వాటర్ వేసి స్టవ్ను మాత్రం మీడియం లేదా సిమ్లో పెట్టుకొని ఒక అరగంట ఉడికించుకోవాలి. ఇది లేదు అంతసేపు ఉడికించుకోవడానికి మనకు టైం లేదనుకుంటే కుక్కర్లో వేసి ఒక టెన్ టు ట్వెల్వ్ విజిల్స్ వేయించుకుంటే బాగా దగ్గరికి ఉడికిపోద్ది. ఇప్పుడు ఇలా వాటర్ వేసాను కదా, నేనైతే కుక్కర్కి వేసుకోవట్లేదు, ఇలా నార్మల్గానే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటున్నాను. ఇలా ఒక అరగంట ఉడికిన తర్వాత ఇలా దగ్గరికి మనకి ఇగురు మొత్తం మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని ఇంకొక టెన్ ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా వెజ్ మీట్ కర్రీ రెడీ. మీకు ఎవరికైనా ఈ కర్రీ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. నా ఛానల్ని bell icon bell icon click చేస్తే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి.